Hello friends, welcome to our channel. చాలా రోజుల తర్వాత eyebrow threading నేను ఎలా చేశాను అన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అందులో ఈ మేడం గారిని ఒక్కసారి మీరు గమనించేసేయండి. అదేంటి మీరు గమనించండి అంటే ఆ అమ్మాయి ఒంటి కన్నుతో నన్ను గమనిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, అదే టైంలో ఏదో లక్కీగా అలా వీడియో వచ్చేసిందిలేండి. అసలు ఐబ్రోస్ చేయించుకోవాలి అంటే సన్నగా ఉన్న ఐబ్రోస్కి eyebrow threading చేయాలా, బొద్దుగా అంటే థిక్గా ఉన్న ఐబ్రోస్కి eyebrow threading చేయాలా? అసలు ఆల్రెడీ అప్పటికే వేరే వాళ్ళ దగ్గర చేయించుకున్నప్పుడు ఆ ఐబ్రోస్ ఇంత సన్నగా చేసిన ఈ ఐబ్రోస్కి చెయ్యాలా ఏంటి అర్థం కాలేదా? ఈ మేడం గారు ఇరవై రోజుల క్రితం నా దగ్గరికి ఫేషియల్ చేయించుకోవటానికి వచ్చారు. ఆ చేయించుకుంటున్నప్పుడు అప్పుడు గమనించాను, ఏంట్రా ఇంత ఐబ్రోస్ ఇంత సన్నగా ఉన్నాయి, బై బర్త్ మీ ఐబ్రోస్ సన్నగా ఉంటాయా అని అడిగా. లేదు లేదండి, రీసెంట్గానే ఒక వన్ వీక్ క్రితం ఐబ్రోస్ చేయించుకున్నాను, ఆ టైంలో ఈ ఇలా ఉన్నాయి నావి అని నేను. అంటే నేను అడిగేది అదేరా, మీరు కావాలని సన్నగా చేయించుకున్నారా లేకపోతే అలా సన్నగా అయిపోయినాయా అంటే, ఏమోనండి ఐబ్రోస్ చేయండి అని అలా కూర్చోగానే వాళ్ళు అలా ఐబ్రోస్ చేసేసారు, నేను నాకు నేను గమనించుకోలేదండి, ఓ నా ఐబ్రోస్ సన్నగా ఉన్నాయా అని నన్ను ఎదురు ప్రశ్న వేసిందండి ఈ సిసింద్రి. సరే ఇంకేం చేస్తాను, సరే నాతో ఐబ్రోస్ చేయించుకోవాలి అనుకునేటట్లయితే నాకు టూ మంత్స్ ఐబ్రోస్ పెంచుకొని వస్తే నీకు మంచి షేప్ తీస్తాను అని చెప్పా. కానీ ఈ ఇరవై రోజులకే నా దగ్గరకి ఐబ్రోస్ చేయించుకోవటానికి వచ్చిందండి. ఎందుకంటే రెండు రోజుల్లో ఊరు వెళ్తుందంటండి, మంచి ఫ అదే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందంట. ఆ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఐబ్రోస్ చేయించుకొని వెళ్తే బాగుంటుంది కదా అన్న అభిప్రాయం. అలాంటప్పుడైతే నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది నా చాయిస్ వదులు, అలా అయితే నేను చేస్తాను అన్న. ఏంటి ఈ మధ్య అందరినీ బెదిరిస్తున్నాను అనుకుంటున్నారా? కాదు కాదండి, అలా చెప్తేనే మా పిల్లలు మా శిశుంద్రీలు వింటారు, లేకపోతే వింటారా? ఐబ్రో చేయటం స్టార్ట్ చేశాను. మీరు నేను చేసే ఐబ్రోని ఒక్కసారి గమనించండి. నేను థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఆ బేబీ హెయిర్ ఎక్స్ట్రా ఉన్న హెయిర్ని తీశాను. అలానే బొట్టు పెట్టుకునే ప్లేస్లో థ్రెడ్డింగ్ చేశానా, అలానే ఆ బొట్టు పెట్టుకునే ఆ మొదల్లో ఉంటుంది చూసారా, స్టార్టింగ్ స్టార్టింగ్ eyebrow షేప్ మొదలవుతుంది చూసారా, అక్కడ థ్రెడ్డింగ్ చేశానా అన్నది మీరు గమనిస్తేనే తెలుస్తుంది. అలానే ఇప్పుడు ఇందాక ఒక కన్ను ఆ ఒక్క eyebrow చేశాను, ఇప్పుడు ఇంకొక వైపు ఈ eyebrow చేయటానికి రెడీ అయ్యాను. మరి థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు ఆ ఎక్స్ట్రా హెయిర్ ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఉంది అన్నది గమనించండి. ఈ eyebrow పట్టుకొని అదే థ్రెడ్డింగ్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ అలా లాగి పట్టుకున్నాం అనుకోండి పెయిన్ ఉండదు. అలానే నేను ఎక్కడైతే ఐబ్రోస్ తీసి థ్రెడ్డింగ్ చేస్తున్నానో ఆ ప్లేస్లోనే కొంచెం అంటే కొంచెం అంటే నల్ల కనుగుడ్డు ఉంటుంది చూసారా, ఐబాలు, ఆ ఐబాల్ పైనుంచే థ్రెడ్డింగ్ చేస్తున్నాను. ఆ eyebrow మొదలు ఉంటుంది చూసారా, అక్కడైతే అస్సలు థ్రెడ్డింగ్ చేయట్లేదండి. ఎందుకంటే నేను టూ మంత్స్ టైం అడిగాను కదా, ఈ టూ మంత్స్ లోపు అక్కడ అంటే eyebrow స్టార్టింగ్ ప్లేస్లో వచ్చిన బేబీ హెయిర్ ఇంకొంచెం థిక్ వచ్చి అప్పుడు eyebrow షేప్ ఉన్నట్టు కనిపిస్తుంది. నేను ముందుగానే చెప్పానుగా, కానీ ఫంక్షన్ ఉండటం వల్ల మధ్యలో ఇలా చేయించుకోవటం చేస్తుంది. అందుకని ఆ కొంచెం వెంట్రుకలు అస్సలు కదిలించనే కదిలించలేదు. మరి నెక్స్ట్ టైం ఇంకొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత ఇంకొకసారి eyebrow threading చేసినప్పుడు ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటానే. పలసగా ఉన్న థిక్గా ఉన్న eyebrow చేయించుకుంటే ఆ అందం మన అందం రెట్టింపు అవుతుంది. నేను చేసిన ఈ eyebrow ఎలా ఉంది? జాగ్రత్తగా మంచిగా చేశానా? కానీ మా ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే మనకి ఐబ్రోస్ కావాలని వస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ఫేస్కి తగ్గట్టు చూసి జాగ్రత్తగా చెయ్యాలి అని నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి. నేనైతే చాలా జాగ్రత్తగా వాళ్ళకి ఇష్టమైనట్టు కొన్ని సందర్భాల్లో చేస్తాను, కొన్ని సందర్భాలలో మీకు ఇలా బాగుంటుందని ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఐబ్రోస్ చేస్తానండి. నేను చేసిన ఈ eyebrow మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. చూడండి ఆ ఆనందం. మళ్ళీ నేనైతే కొత్త వీడియోతో మళ్ళీ.